నమస్తే నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ రోజు మన వీడియోలో అయితే ఇలా టేస్టీ గల ఉల్లగడ్డ బజ్జీ ఎలా తయారు చేయాలో చూద్దాం, ఓకేనా? తయారు చేసే ముందు ఒక్క మాట అయితే చెప్తాను, ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా మాత్రం చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే చాలా ఆకలేసింది, అందుకని నేనైతే ఆరెంజ్ అయితే ఒకటి తీసుకున్నాను. అది ఆరెంజ్ కాయ వచ్చి మా అమ్మ వాళ్ళ ఇంట్లో తెచ్చాను. ఆరెంజ్ కాయ కూడా ఆరెంజ్ కలర్ లో చాలా బాగుంది కదా. రుచి మాత్రం ఏం బాగాలేదండి. ఇంకా ఆకలేసింది కదా అని ఎలా అలాగో అలాగే తిన్నాను. ఎప్పుడైనా మన ఇండియా ఆరెంజెస్ మాత్రమే చాలా రుచిగా ఉంటాయి. ఏంటి ఉల్లగడ్డ బజ్జీ అని ఆరెంజ్ కాయ ఇవి అవి చూపిస్తుంది అనుకుంటున్నారా? అదేం లేదు, చూడండి. ullagaddalu అయితే తీసి పక్కన పెట్టుకున్నాను కడుక్కున్నామని, ఎందుకంటే అది మన్ను కదా. టమోటాలు పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇలా బాక్స్లో టమాటాలు స్టోర్ చేసుకున్నానంటే నాకైతే సపరేట్గా ఫ్రిడ్జ్ లేదు, అందరికీ అయితే ఫ్రిడ్జ్ అయితే ఉంది. హాస్టల్లో ఫ్రిడ్జ్ ఉంది, కానీ హాస్టల్లో ఫ్రిడ్జ్లో అందరి సామాన్లు సరిపోవు కదా, అందుకనే నేను ఇట్లా కవర్లో పెట్టుకొని ఒక బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసి పెట్టుకుంటాను. వారానికి ఒకసారి ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నా కూడా కూరగాయలు అయితే బాగా తాజాగా ఉంటాయి. పచ్చిమిరపకాయలు, టమోటాలు, ullagaddalu, అది కాకుండా ఏసీ కాబట్టి బాగుంటాయి అన్నమాట. ఇంకా ullagaddalu అయితే కడుక్కున్నాను, మన్ను కదా అందుకని బాగా కడుక్కొని ముక్కలుగా కోసుకొని ఇలా ఇంకా బాయిల్ అయితే చేసుకున్నాను. ఇలా కోసుకుంటే బాయిల్ చేసుకున్న తర్వాత పొట్టు ఒలుసుకునేదానికి మనకు బాగుంటుంది ఈజీగా, అందుకని ఇలా కోసుకొని చేశాను అనమాట. ఇంకా బాయిల్ అయితే ullagaddalu అయిపోయాయి. ఉడికిందా లేదా అని చూస్తే అలా ఒలుచుకున్నాను. ఎప్పుడైనా కానీ మనము ullagaddalu తెచ్చినప్పుడు బాగా నీళ్ళల్లో కొంచెంసేపు నానబెట్టుకొని కడుక్కోవడం వల్ల మన్ను అయితే ఈజీగా పోతుంది. రెండు ullagaddalu అయితే రెండు ఎర్రగడ్డలు, రెండు టమోటాలు, రెండు పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు మాత్రం తగినన్ని తీసుకోవాలా, ఎందుకంటే కారం ఎక్కువ ఉంటుంది కదా, అందుకనే. మళ్ళా నేను చూడండి ఒక స్పూన్ మిరప్పొడి, ధనియాల పొడి, జీలకర్ర, పసుపు పొడి, ఆవాలు ఉద్దిపప్పు, జీలకర్ర అవన్నీ తీసుకున్నాను. దగ్గర అయితే కరివేపాకు లేదు, అందువల్ల నేను కరివేపాకు అయితే వేయలేదు ఫ్రెండ్స్. అందుకనే మీరైతే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఈ పప్పుల డబ్బాలు బీన్స్ పప్పులు, ఈ పప్పులు కూడా వేద్దామని చెప్పి చూశానన్నమాట. ఇవి వేస్తే టేస్ట్ పోతుందని వేయలేదు, కొన్ని అయితే వేసాను చూడండి. ఫస్ట్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆవాలు ఉద్దిపప్పు వేసి కొంచెము వేగినాక ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు అన్నీ వేసి బాగా వేయించేసినాను. చూడండి ఎలా వేయిస్తున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా అంటే నేను చేసే విధానంలో ఎలా చేస్తాను అని చూపిస్తున్నాను అంతే.
ఇంకా ఉల్లగడ్డ ఉడికింది కదా, అదైతే ఒలిచి పెట్టుకున్నాను పొట్టు. ఇవన్నీ బాగా ఏగినాక టమోటాలు వేసి వేయించేసాను. చూడండి ఫ్రెండ్స్, నా స్టైల్లో అయితే నేను ఉల్లగడ్డ బజ్జీ ఎలా చేశానో, అంటే మీకు తెలియదని కాదు, అందరికీ తెలుసు, నేను ఎలా చేశానో చూపించడం కోసం అంతేనో అంతే, కానీ మీకు తెలియదని అయితే కాదు. ఈ బజ్జీ అయితే చాలా బాగుంటుంది. అన్నం లేకైనా తినొచ్చు, చపాతీ లేకైనా తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంకా దీంట్లో వేరే ఐటమ్స్, ఇంగ్రీడియంట్స్ ఏమైనా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట, వేసుకోండి. ఇంకా చెప్పేది ఏంటంటే హాస్టల్లో ఉంటాను కాబట్టి నా దగ్గర అయితే అన్ని ఐటమ్స్ అయితే ఉండవు, కొన్ని ఐటమ్సే ఉంటాయి. దాంతోనే ఒక చిన్న వీడియో అయితే మీరు కూడా చూస్తారని తీసి పెట్టాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఉల్లగడ్డ బజ్జీ కూడా ఎలా చేశానో చూడండి. ఈ ఉల్లగడ్డ బజ్జీని బాగా నలుపుతున్నాను అనమాట. tomoto వేసేసినాక పసుపు పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి అవన్నీ పెట్టుకున్నాను కదా, అవి వేసి వేయించేసినాను. వేయించేసినాక ఈ ఉల్లగడ్డ కూడా పోసి వేయించేసినాను. ఒక చుక్క వాటర్ వేసుకోవచ్చు, ఒక చుక్క అంటే ఒక అర గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటే బాగుంటుంది. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఉల్లగడ్డ మనము నలిపి పెట్టుకుంటాం కదా పక్కన, అది వేసి వేయించుకునేస్తే సరిపోతుంది. నేనైతే పప్పులు అయితే ఎక్కువ వేయలేదు, అది రుచి మారిపోతుందని కొంచెం మాత్రమే వేసాను పప్పులైతే. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, నిజంగానే ట్రై చేయండి మీరు కూడా. తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకని చేశాను. తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్ అయితే, నేను ఎలా చేస్తాను అని చూపిస్తున్నాను అంతే. నాకు ఈ విధంగా చేసుకోవడం కూడా ఇష్టం, అప్పుడప్పుడు చేస్తాను. ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా చేస్తూ ఉన్నాను. అంటే మనకు ఎక్కువ పని ఉన్నప్పుడు ఇది సింపుల్గా అయిపోతుంది. చపాతీలేకి, పూరీలేకి, ఆల్మోస్ట్ అన్నం లేక కూడా బాగుంటుంది. ఇలా చేసుకోండి, మన ఇంట్లో సింపుల్గా అయితే ఉంటుంది. ఇలా అయితే ఈరోజు నేనైతే ఉల్లగడ్డ బజ్జీ అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పి ఉల్లగడ్డ బజ్జీ అన్న ఎలా చేసుకున్నానో వీడియో తీసి పెడదామని పెట్టాను. ఇదండి నేనైతే తయారు చేసిన ఉల్లగడ్డ బజ్జీ అయితే ఎలా ఉందంటే చాలా బాగుంది, చేసేసాను. మీరు తయారు చేయండి, బాగుంటుంది, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. మా ఉల్లగడ్డ బజ్జీ అయితే ఎలా ఉంది ఫ్రెండ్స్ చెప్పండి, ఓకేనా? అలాగే ఈ ఉల్లగడ్డ బజ్జీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈ ఉల్లగడ్డ బజ్జీతో కడుపు నిండా అయితే తినేసాను, చాలా రుచికరగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ అండి ఫ్రెండ్స్.